స్వాగతం. మనం ఈరోజు మాట్లాడుతున్నాం, చాలామంది అనుకుంటారు success అంటే లేదా చాలా పెద్ద పెద్ద మంచి కార్లు ఉండటం లేదా డ్రీమ్ లైఫ్ ఉండటం అసాధ్యం. Manifestation ఒక మ్యానిపులేషన్. మనం ఎప్పుడైనా మాట్లాడితే నాకు ఈ విషయం manifest చేయాలి, నాకు దీన్ని అభివ్యక్తి చేయాలి అంటే ఆ అభివ్యక్తి కొందరు మాత్రమే చేయగలరు. ఇది పూర్తిగా పెద్ద తప్పిదం. బ్రెయిన్ అందరికీ ఒకటే ఉంది. కాబట్టి ఈరోజు నేను చర్చిస్తాను neuroscience ఆఫ్ manifestation గురించి. నాకు ఏదైనా విషయం కావాలంటే మరియు చాలా ప్యాషన్తో కావాలంటే నా పూర్తి అటాచ్మెంట్ ఉంది, నా కోరిక ఉంది, అయితే అది మీ లైఫ్లో తప్పకుండా జరిగి తీరుతుంది. ఇప్పుడు నేను చెప్తాను ఎందుకు జరగదు. ఏదైనా విషయం మీరు కోరుకుంటారు, కానీ మీ లైఫ్లో అది ప్రెజెంట్ కాదు. ఎందుకంటే మీరు అనుకుంటారు నాకు ఏమి కావాలో అది నేను డ్రా చేశాను మరియు ఒక బోర్డు మీద పెట్టాను మరియు బోర్డు మీద పెట్టడంతో నా పని పూర్తయింది. పూర్తిగా తప్పు. నేను సీక్రెట్ చదివాను, నేను సీక్రెట్ మూవీ కూడా చూశాను, దాని తర్వాత వచ్చిన the next secret కూడా చూశాను, దాని నెక్స్ట్ పుస్తకం కూడా చదివాను. కానీ సీక్రెట్ యొక్క law of attraction అది యాభై శాతం కథ మాత్రమే. అది కేవలం యాభై టకా కథ. ఎందుకు అలా అంటున్నాను? ఇప్పుడు దీన్ని మనం ఒక neuroscience లెన్స్ నుండి అర్థం చేసుకుందాం. ప్రతి వ్యక్తిలో ఈ కెపాసిటీ ఉంది. చివరి వరకు వినండి, ఎందుకంటే ఇవి ఐదు స్టెప్స్, ఇవి ఫండమెంటల్ స్టెప్స్, ఇవి మీ manifestation జర్నీలో ఉపయోగపడతాయి. ఫండమెంటల్ కారణాల వల్ల ఈ అభివ్యక్తి జరగదు. అది ప్రతి వ్యక్తి అర్థం చేసుకోవాలి. నాకు అలా అనిపిస్తుంది. మనమందరం manifest చేశాము. మనం పిల్లలున్నప్పుడు మనం అడిగేవాళ్ళం, మనం ఆలోచించేవాళ్ళం మరియు విషయాలు జరిగేవి. మరియు మనం డ్రైవ్ చేస్తున్నప్పుడు you know కొన్నిసార్లు మనం డ్రైవ్ చేస్తుంటే సడన్గా you know we go in a state ఎక్కడ మనం చేరుకుంటాము, అరే నేను ఎక్కడికి వెళ్తున్నాను మరియు ఎక్కడికి వచ్చాను అంటే ఈ బ్రెయిన్ స్టేట్స్ అన్నీ మనం ఆల్రెడీ అనుభవిస్తాము. కానీ మనకు ఒక ఫ్రేమ్ వర్క్ ఉండదు, మనం దానిపై ఎలా పని చేయాలో తెలియదు. కాబట్టి ఐదు స్టెప్స్ ఈరోజు మనం అర్థం చేసుకుందాం. అభివ్యక్తి లేదా manifestation ఏమిటి? ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ is, నేను ప్రతి వీడియోలో మాట్లాడతాను, మీ లింబిక్ సిస్టమ్ అంటే ఎమోషనల్ రెగ్యులేషన్ సిస్టమ్, అది బ్రెయిన్ యొక్క ఒక భాగం. మరి ఒకటి ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ లేదా ముందు బ్రెయిన్, దాని కంట్రోల్ ఉండాలి, దాని డెవలప్మెంట్ ఉండాలి, చాలా ముఖ్యం. నా లింబిక్ సిస్టమ్ ఫైర్ అయితే నా ప్రీఫ్రంటల్ కార్టెక్స్ క్వైట్ అవుతుంది. ఒక సీసా లేదా ఒక పైన కిందలాగా ఇది త్రాసులాగా పనిచేస్తుంది. కాబట్టి నాకు ప్రీఫ్రంటల్ కార్టెక్స్ను తయారు చేయాలంటే నాకు లింబిక్ సిస్టమ్ను తగ్గించాలి. నా లింబిక్ సిస్టమ్ ఫైర్డ్ అయితే డౌట్, నాకు ఇది ఎలా జరుగుతుంది, నాకు అనిపించదు, ఇది నేను చెయ్యగలను, ఇది సాధ్యమే కాదు, ఇది నాకెప్పటికీ జరగదు. చాలామంది అథ్లెట్స్ ఉంటారు, వాళ్ళు గెలుస్తారు తమ ఫిజికల్ నుండి కాదు, అది ఇరవై నుండి ముప్పై శాతం ఉంటుంది. వాళ్ళు తమ మానసిక శక్తితో గెలుస్తారు. వాళ్ళు మనసు సిద్ధం చేసుకుని వెళ్తారు, నేను ఇది చేసి తీరాలా, ఇది నా లక్ష్యం, ఈ లక్ష్యాన్ని నేను తప్పకుండా సాధించి తీరాలా. కాబట్టి మెంటల్ ఫిట్నెస్ ఉంటుంది, మెంటల్ రెసిలియన్స్ ఉంటుంది. నేను ఫెయిల్ అయినా నేను మళ్ళీ నిలబడతాను, నాకు ఇది జరగకపోతే నేను మళ్ళీ ట్రై చేస్తాను. ఇది ఉండేది ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ యొక్క భాగం. కాబట్టి మొదటి విషయం మీరు ఇది అర్థం చేసుకోవాలి, మీ లింబిక్ సిస్టమ్ను ఎలా కంట్రోల్లోకి తెచ్చుకుంటారు. ప్రీఫ్రంటల్ కార్టెక్స్ కోసం మనం తయారు చేసిన మూవర్స్ M meditation, O oxygenation, V visualization. ఈ పర్టిక్యులర్ మేనిఫెస్టేషన్లో visualization చాలా అవసరం. ఈ exercise R reading affirmations and chanting and scribing, ఇది ఫండమెంటల్గా ప్రీఫ్రంటల్ కార్టెక్స్ను బిల్డ్ చేస్తుంది. ఇది స్టెప్ నంబర్ వన్ అయింది. స్టెప్ నంబర్ టూ, ఇది అందరూ బోర్డు మీద పెట్టేస్తారు, అంటించేస్తారు. నాకు అలాంటి కార్ కావాలి, నాకు అలాంటి ఇల్లు కావాలి, నాకు అలాంటి భార్య కావాలి, అలాంటి పిల్లలు కావాలి. సరే, మీరు అక్కడ పెట్టారు, కానీ మీరు అది ఫీల్ చేయగలుగుతున్నారా? సెల్ఫ్ డౌట్ ఉంటే, అలా ఉంటే నాకు ఇది జరగదు, ఎలాంటి లాభం లేదు. Until you feel, until you visualize that with that feeling. Intense పవర్తో మీరు అది ఫీల్ చేస్తారు, ఇది నా దగ్గర ఉంది, ఇది అలాగే ఉంది. అప్పుడే బ్రెయిన్లో ఆ కెమికల్స్ తయారవుతాయి, అప్పుడే ఆ సర్క్యూట్స్ ఏర్పడతాయి. కాబట్టి మీకు ఏదైనా కావాలంటే ముందు క్లియర్గా ఉంచండి, ఒక అకౌంట్ ఉంచండి. అవును, నాకు అలాంటి బిజినెస్ ఉండాలి. Clarity, please write it down. మీరు రాసిన వెంటనే ఒక క్లియర్ దృశ్యం ముందు వస్తుంది. ఒక విజన్ ఉంచండి, ఒక మిషన్ ఉంచండి. నాకు అలా చేయాలి, ఇది నా విజన్. ఇప్పుడు మాట వస్తుంది, ఇది ఫండమెంటల్. మీరు ఎప్పుడు కమాండ్ లేదా డిమాండ్ చేయలేరు. అరే నేను ఇది చేస్తూనే ఉన్నాను, యూనివర్స్ నాకు ఇవ్వలేదు, యూనివర్స్ ఇది చేస్తుంది, యూనివర్స్ అది చేస్తుంది, అలాంటి అకౌంట్ ఏమీ లేదు. యూనివర్స్ అందరూ ఇక్కడే ఉంది. లోపల ఏముంటే అదే బయట ప్రజెంటేషన్ అవుతుంది, బయట ఏముంటే అదే లోపల ఉంటుంది. యథా పిండే తథా బ్రహ్మాండే. నేను చాలా టాక్స్లో ఇది చెప్తాను. అదే విషయం, echo the reflection and the echo of what you think, what you feel, not just what you think. ఆలోచిస్తే మీరేదో ఉంటారు, కానీ మీరు ఏమి ఫీల్ చేస్తారో అది ముఖ్యం. లార్జ్లీ ఎక్కువ మంది ఫీల్ ఏదో చేస్తారు, ఆలోచిస్తే ఏదో మరియు చేస్తే మరేదో. మీరు ఈ మూడిటి అలైన్మెంట్ చేయకపోతే manifestation దూరంగా ఉంటుంది. మీరు చాలా రోగాలను ఆహ్వానిస్తారు, మీరు లైఫ్లో చాలా సమస్యలను ఆహ్వానిస్తారు. కాబట్టి నంబర్ టూ అయింది మీ visualize the clarity and feeling. నాకు ఇది చెయ్యాలి. మూడవది థీటా పవర్ను అర్థం చేసుకోవడం. మీరు రోజు కళ్ళు మూసుకుని కూర్చోకపోతే, ఆల్ఫా తయారు చేయకపోతే, మెడిటేషన్ ప్రాక్టీసెస్ చేయకపోతే, థీటా అంటే డీపర్ సబ్కాన్షియస్ అవచేతన మనస్సు. అవచేతన మనస్సు యొక్క శక్తి ఉంటుంది. పదకొండు మిలియన్ బిట్స్, పదకొండు మిలియన్ బిట్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ నాలోకి వెళ్తుంది. మనసులో నా కాన్షియస్ మైండ్ మరియు నా సబ్ కాన్షియస్ మైండ్. అవచేతన మనసు ఇదంతా తీసుకుని కాన్షియస్ మైండ్కి ప్రాసెస్ చేయడానికి కేవలం యాభై బిట్స్ పర్ మినిట్ ఇస్తుంది. మిగతాది అంతా ఏమి చేస్తుంది? మిగతా అవచేతన మనసులో ఏం జరుగుతుందో దాని కంట్రోల్ ఎలా తీసుకోవాలి, దాని కంట్రోల్ తీసుకునే టెక్నిక్ మీరు అర్థం చేసుకోవాలి. అది number three theta. Number fourth point, మీరు ఫీలింగ్ కూడా చేశారు, మీరు క్లియర్ కూడా అయ్యారు, మీకు ఏమి కావాలో అది మీరు చాలా ఎక్స్ప్లిసిట్గా బాగా రాశారు. అలా చెప్తారు పసుపు పెన్ను, మరియు మీరు పసుపు పేపర్ అండ్ రెడ్ పెన్తో రాస్తే ఎనర్జెటికల్గా, that's what energy experts, ప్రాణ హీలర్స్ వగైరా మీరు అడగవచ్చు, మెరుగవుతుంది. కాబట్టి that is what you can do. కాబట్టి మీరు ఇది కూడా చేశారు, చాలా బాగుంది. ఫోర్త్ ముఖ్యమైన విషయం, ఇప్పుడు మీరు థీటాలో ఉన్నప్పుడు మీరు ఆ విషయాన్ని విజువలైజ్ చేయాలి, చూడాలి, క్లియర్గా చూడాలి. You will have to see it very clearly.
Visualization with clarity. కాబట్టి ఊహించుకోండి, నాకు పదివేల మందితో మాట్లాడాలి అంటే నాకు ఆ ఫీలింగ్ తెచ్చుకుని నా మైండ్లో దాని పిక్చర్ తయారు చేయాలి. క్లియర్ పిక్చర్. ఎందుకంటే బ్రెయిన్కు actual real and projected imagination అలాంటి ప్రజెంటేషన్ దానిలో తేడా అర్థం కాదు. ఒక పియానో స్టడీ చేశారు. ఒక గ్రూప్లో పీపుల్ పియానో యాక్చువల్పై ప్లే చేస్తున్నారు మరియు ఒక గ్రూప్లో వాళ్ళు మెంటల్గా రిహర్సల్ చేస్తున్నారు. ఇద్దరిని మూడు నెలల తర్వాత బ్రెయిన్ స్కాన్ చేశారు. ఇద్దరి బ్రెయిన్లో ఎగ్జాక్ట్లీ ఆల్మోస్ట్ సిమిలర్ గ్రోత్ కనిపించింది. ఇది ఎలా సాధ్యం? మెంటల్ రిహర్సల్తో మీరు మీ బ్రెయిన్ యొక్క కెమికల్స్, రసాయన శక్తి, సర్క్యూట్స్, ఎలక్ట్రికల్ పవర్ను పెంచవచ్చు. కాబట్టి ఫోర్త్ స్టెప్ ఇది అయింది. ఫిఫ్త్ అండ్ ఆఖరి స్టెప్ గ్రేట్ఫుల్నెస్, గ్రాటిట్యూడ్. మీరు రోజు everyday five to ten minutes gratitude ప్రాక్టీస్లో తీయాలి. మీకు వచ్చిన హర్ట్స్, గాయాలు, దాని నుండి మీరు కోపంగా ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు, దాన్ని let go చేయాలి.